Rebel star Prabhas ప్రస్తుతం మారుతి దర్శకత్వంలో రాజాసాబ్ అనే చిత్రం చేస్తున్న సంగతి తెలిసిందే. ఆయన లైనప్ చాలా పెద్దది. కానీ ముందుగా ఆ లైనప్ నుండి విడుదలవ్వబోయే సినిమా ఇదే. కామెడీ హారర్ జోనర్లో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో నిధి అగర్వాల్, మాళవికా మోహనన్ హీరోయిన్స్ గా నటిస్తున్నారు. స్టార్ హీరోలు హారర్ జానర్ సినిమాలో నటించడమే చాలా అరుదు. అప్పుడప్పుడో సూపర్ స్టార్ రజనీకాంత్ చంద్రముఖి చిత్రం చేశారు. ఆ తర్వాత మరో స్టార్ హీరో ఆ జోనర్లో నటించలేదు. ఇప్పుడు ప్రభాస్ ఆ జోనర్ని టచ్ చేసి సరికొత్త ప్రయోగం చేయబోతున్నారు. ప్రస్తుతం పాన్ ఇండియా లెవెల్లో హారర్ జోనర్ చిత్రాలకు మంచి క్రేజ్ ఉంది. బాలీవుడ్ లో ఈ చిత్రం క్లిక్ అయితే వసూళ్లు ఆకాశమే హద్దు అనే రేంజ్ లో ఉంటాయి. ఈ చిత్రాన్ని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ భారీ బడ్జెట్ తో నిర్మిస్తుంది. వరుసగా డిజాస్టర్ ఫ్లాప్స్ ని అందుకుంటున్న ఈ సంస్థ ఈ చిత్రంతో బౌన్స్ బ్యాక్ అవ్వాలని చూస్తోంది. అయితే ఈ చిత్రాన్ని ఏప్రిల్ పదవ తారీఖున విడుదల చేస్తున్నట్టుగా ఇప్పటికే అధికారిక ప్రకటన చేశారు మేకర్స్. కానీ లేటెస్ట్ గా వినిపిస్తున్న సమాచారం ఏంటంటే ఈ సినిమా విడుదల తేదీ వాయిదా పడినట్లు తెలుస్తోంది. కొన్ని సన్నివేశాలను రీషూట్ చేయాలని ప్రభాస్ పట్టుబడ్డంతో వాయిదా వేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయట. షూటింగ్ ఇంకా యాభై శాతంకి పైగా పూర్తవ్వాల్సి ఉంది. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో ఈ చిత్రం వాయిదా పడబోతోందట. త్వరలోనే ఈ విషయంపై అధికారికంగా క్లారిటీ ఇవ్వబోతున్నారు మేకర్స్. ఇదే గనుక జరిగితే పవన్ కళ్యాణ్ అభిమానులకు పండగ అని చెప్పొచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు చిత్రం మార్చి ఇరవై ఎనిమిదిన విడుదల కాబోతోంది. రాజాసాబ్ చిత్రం ఏప్రిల్ పదిన విడుదలైతే హరిహర వీరమల్లుకి కేవలం రెండు వారాలు మాత్రమే థియేట్రికల్ రన్ ఉంటుందని, రెండు వారాల్లో రెండు పాన్ ఇండియా సినిమాలంటే ఖచ్చితంగా ప్రేక్షకులు డివైడ్ అవుతారని, చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ నుండి వస్తున్న చిత్రం, దీనికి బలమైన వసూళ్లు రావాలని అభిమానులు సోషల్ మీడియాలో అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు రాజాసాబ్ చిత్రం వాయిదా పడుతోంది అనే వార్త తెలియగానే వాళ్ళ ఆనందానికి హద్దులే లేకుండా పోయింది. ఇక హరిహర వీరమల్లు చిత్రానికి ఆకాశమే హద్దు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ అమరావతిలో జరుగుతోంది. పవన్ కళ్యాణ్ ఒక పక్క ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడుతూనే మరోపక్క ఈ సినిమా షూటింగ్ లో పాల్గొంటున్నారు. ఈ నెల ఇరవై రెండవ తేదీతో షూటింగ్ మొత్తం పూర్తి కానుంది.